Telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి భూభారతి రెవెన్యూ సదస్సు కార్యక్రమాన్ని స్థానిక సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలో గ్రామ పంచాయతీ వద్ద మండల ఎమ్మార్వో శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ ఈ నెల 3వ తారీఖు నుండి నేటి వరకు సదస్సులు నిర్వహించామన్నారు.
Telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి భూభారతి రెవెన్యూ సదస్సు కార్యక్రమాన్ని స్థానిక సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలో గ్రామ పంచాయతీ వద్ద మండల ఎమ్మార్వో శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ ఈ నెల 3వ తారీఖు నుండి నేడు 13వ తారీఖు వరకు మండలంలోనే 13 గ్రామాలలో రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నామని, భూభారతి చట్టం ప్రకారం భూ హక్కు కలిగినటువంటి రైతులు దరఖాస్తులను స్వీకరించి విచారణ జరిపి వారికి ఉన్నటువంటి సమస్యలను భూభారతి చట్ట ప్రకారం పూర్తి చేస్తామని, ఈ అవకాశాన్ని గ్రామ ప్రజలందరూ మండల ప్రజలు ఉపయోగించుకోవాలని ఈ సందర్భంగా వారు మాట్లాడడం జరిగినది. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ శ్రీనివాస్ రెడ్డి, రెవెన్యూ ఇన్స్పెక్టర్ సిబ్బంది, ప్రజలు పాల్గొన్నారు.
నమస్కారం అండి. 2025 ఏప్రిల్ 14వ తారీఖున మన రాష్ట్రంలో telangana ప్రజాప్రభుత్వం telangana భూభారతి చట్టాన్ని అమల్లోకి తీసుకురావడం జరిగింది. దాన్ని అనుసరించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి రెవెన్యూ గ్రామ కేంద్రంలో రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా మన నారాయణపూర్ మండలంలో మొత్తం మన దగ్గర 14 రెవెన్యూ విలేజ్లు ఉన్నాయి. 3వ తారీఖు నుంచి మొదలుపెట్టి ఇప్పటి వరకు 13 గ్రామాల్లో నిన్నటి వరకు రెవెన్యూ సదస్సులు నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు రెవెన్యూ మన నారాయణపురం గ్రామంలో, మండల కేంద్రం నారాయణపురం గ్రామంలో రెవెన్యూ భూభారతి telangana భూభారతి చట్టాన్ని అనుసరించి రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ భూభారతి చట్టం ప్రకారం రెవెన్యూ సదస్సులో తీసుకోబడిన దరఖాస్తులను విచారణ చేసి ఆ సమస్యలను ఆ చట్టం పరిధిలో వాళ్ళ యొక్క డాక్యుమెంట్లను, వారి యొక్క అర్హతలను విచారణ చేసి భూమి ఏం వివాదం ఉంది, ఏమేమి డాక్యుమెంట్లు సమర్పించారు అనేది తగిన విచారణ చేసి వాటిని పరిష్కరించి కొత్త పాస్ పుస్తకాలు ఆర్డీఓ గారు మరియు కలెక్టర్ గారు అప్రూవల్ ద్వారా కొత్త పాస్ పుస్తకాలను జారీ చేయడం జరుగుతుంది. మరి అందరూ కూడా ఈ అవకాశాన్ని ఇప్పటివరకు బాగా దరఖాస్తులు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం మనం ప్రతి మండల గ్రామ రెవెన్యూ కేంద్రంలో దరఖాస్తులు స్వీకరించడం జరిగింది. వాటన్నిటిని కూడా అతి త్వరలో విచారణ చేసి పరిష్కారం చేయడం జరుగుతుంది భూభారతి చట్టాన్ని అనుసరించి.